జీఎస్టీ టూ పాయింట్ జీరోతో ప్రజల కళ్లల్లో ఆనందం. రవాణా శాఖ ఆధ్వర్యంలో జీఎస్టీ అవగాహన కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ టూ పాయింట్ జీరోతో ప్రజలు ఆనందంగా ఉన్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గురువారం బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో రవాణా శాఖ ఆధ్వర్యంలో జీఎస్టీపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమపాలనలో చేస్తున్నారని, అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జీఎస్టీని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని దశల వారీగా స్లాబ్ రేటు తగ్గించారన్నారు. దీనివల్ల వస్తువులపై ఉన్న ధరలు తగ్గి రైతులు, మధ్యతరగతి ప్రజల నుంచి వ్యాపారస్తుల వరకు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. ముఖ్యంగా రవాణా వాహనాలు, రైతులు కొనుగోలు చేసే పనిముట్లు, స్పేర్ పార్ట్స్ సైతం ఈ జీఎస్టీ అమలు వల్ల తగ్గటం జరిగిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబుల్ ఇంజిన్ సర్కార్లా పనిచేస్తుందన్నారు. జీఎస్టీ వల్ల రేట్లు ఎలా తగ్గాయో వివిధ వాహనాల రేట్లను రవాణా శాఖ అధికారులతో కలిసి డెమోను వివరించారు. కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ అధికారులు, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మీకు అందరికీ తెలుసు, మనం గత నెల ఇరవై రెండో తేదీ నుంచి ఈ జిఎస్టి మనకి అందించినందుకు నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆల్రెడీ మనం ప్రతి రంగంలో జిఎస్టి వల్ల ఏం లాభాలు ఉన్నాయో చెప్పుకోవడం జరిగింది. పేద మధ్యతరగతి కుటుంబీకులకి చిన్న చిన్న సోప్ దగ్గర నుంచి, పాల డబ్బా దగ్గర నుంచి, మెడికల్ దగ్గర నుంచి ప్రతి దగ్గర మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు రవాణా శాఖ గురించి, లాజిస్టిక్స్ గురించి మనకి ఈ జిఎస్టి వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారో మనం తెలుసుకోవడానికి ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది. ఎప్పుడు కూడా విజయదశమికి, దీపావళికి మన మనమందరము ఈ పండగల టైంలో మనకేదో కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పి వాహనాల కొనుగోలుకి, అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. అలాంటిది ఈసారి మనకి మన డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ధమాకా లాగా ఈ జిఎస్టి కూడా తగ్గినందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఉపయోగపడుతున్నారు. నిన్నే మా విడవలూరు మండలంలో రైతుల దగ్గర జిఎస్టి కార్యక్రమం చేశాము. అక్కడ రైతులందరూ చెప్పారు చాలా సంతోషంగా, ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు డెబ్బై వేలు తగ్గుతుంది ఈ జిఎస్టి వల్ల. అదే కాకుండా స్పేర్ పార్ట్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది, ఇన్సూరెన్స్ మీద ఉంది. దీని అన్నిటి వల్ల ఒక రైతు ఒక ట్రాక్టర్ కొనుక్కునే విధానంలో ఉన్న వాళ్ళు ఈరోజు రెండు కొనుక్కోవడానికి ముందుకొచ్చి రైతులు వ్యాపారం చేసుకోవడానికి అవన్నీ ఉపయోగపడతాయని చాలా సంతోషంగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రవాణా శాఖ లాజిస్టిక్స్ గురించి మాట్లాడాలంటే ఏ వస్తువైనా ఏది మనం ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీకి రావాలన్నా బయట నుంచి వచ్చే విధానంలో ప్రతి ట్రాన్స్పోర్టేషన్ ప్రతి ఒక్కటి కూడా ఈ జిఎస్టి వల్ల తగ్గి దానివల్ల మనకి మెరుగైన ధరలతో ఇక్కడ వ్యాపారస్తులు కూడా అందియగలరు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ఇది కొనుగోలుదారులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా ఎంతో లాభదాయకం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల కోసం సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అలాగే ఈ జిఎస్టి మన నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి తీసుకొచ్చిన దానివల్ల అట్టడుగు పేద ప్రజల దగ్గర నుంచి మధ్యతరగతి ప్రజల వరకు ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల ఎంతో లాభపడుతున్నారు. ఇది వరకు ఉన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ అనే దాన్ని పద్దెనిమిది పర్సెంట్కి తీసుకొచ్చారు. పద్దెనిమిది పర్సెంట్ అనే దాన్ని ఐదు పర్సెంట్కి తీసుకురావడం జరిగింది. ఈ కొన్ని జీరో పర్సెంట్ కూడా చేశారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా మన ప్రజలు లబ్ధి పొందుతారు అనే దాంతో మనది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం నిరూపించుకుంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇన్సూరెన్స్ పై గతంలో పద్దెనిమిది శాతం జిఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. కేవలం గూడ్స్ ట్రాన్స్పోర్ట్ రంగమే కాకుండా బస్సులు, మినీ బస్సులు కొనుగోలుపై కూడా ఇది వరకు ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ పద్దెనిమిది శాతానికి తగ్గడంతో ప్యాసింజర్స్ ట్రాన్స్పోర్ట్ రంగానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. అలాగే రైళ్ల ద్వారా జరిగే సరుకుల రవాణాపై పన్నెండు నుంచి జిఎస్టీ ఐదు శాతానికి తగ్గింది. ట్రాక్టర్లకి మనము ఆల్రెడీ చెప్పుకున్నాం, రైతులకి దానివల్ల ఎంత ఉపయోగపడుతుందో అని చెప్పి. కాబట్టి ఇటువంటి గొప్ప జిఎస్టి విధాన్ని విధానాన్ని అమలుపరిచిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి విచ్చేసిన ఈరోజు జిఎస్టి అధికారులు నేను ఒకటే చెప్పదలుచుకుంటుంటాను, ఎప్పుడు మాట్లాడాం ఇక్కడికి సుమారు ఒక రెండు వందల మంది వచ్చి ఉంటారు. కానీ ఈ అవగాహన సదస్సులు ప్రతి దగ్గర మనం ప్రభుత్వాల తరఫున ఏదైతే ప్రజలకి అందిస్తున్నామో వాళ్ళకి సక్రమంగా తెలియాలి అంటే మీరు ప్రతి దగ్గర అవగాహన సదస్సులు తె- చెయ్యాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఏ డిపార్ట్మెంట్లో అధికారులు కూడా ఆ డిపార్ట్మెంట్కి వచ్చే మనం ప్రజలకి ఏం చేస్తున్నామో వాళ్ళకి అర్థమయ్యేలాగా అవగాహన సదస్సులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదే మమ్మల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జిఎస్టి గురించి ప్రజల్లో అవగాహన వచ్చే విధంగా మీరు పని చేయండి, మీరు వెళ్ళి చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము అదే చేస్తున్నాం. అధికారులుగా మీరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.